Welcome to M G nine news. Kurnool జిల్లా గోనెగండ్ల మండలం యుటిఎఫ్ రాష్ట్ర అధ్యక్షులు ఎన్ వెంకటేశ్వర్లు మాట్లాడుతూ గోనెగండ్ల రాష్ట్రంలో పదకొండు లక్షల మంది ఉద్యోగ ఉపాధ్యాయులకు లబ్ధి చేకూర్చే ఓపీఎస్ విధానాన్ని తిరిగి పునరుద్ధరిస్తారా లేదంటే అధికారంలో నుంచి గద్దె దిగిపోతారా అని ప్రభుత్వాన్ని ఆంధ్రప్రదేశ్ ఐక్య ఉపాధ్యాయ ఫెడరేషన్ రాష్ట్ర అధ్యక్షులు నక్క వెంకటేశ్వర్లు డిమాండ్ చేశారు. శుక్రవారం మండల కేంద్రమైన గోనెగండ్లలోని జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో మధ్యాహ్న భోజన విరామ సమయంలో యూటీఎఫ్ ఆధ్వర్యంలో ఓట్ ఫర్ ఓపీఎస్ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి హాజరైన ఆయన మాట్లాడుతూ గత రెండు వేల పంతొమ్మిది ఎన్నికల ముందు నిర్వహించిన పాదయాత్రలో ఇప్పటి ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి తమ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే ఓపీఎస్ విధానాన్ని తిరిగి అమల్లోకి తెస్తానని హామీ ఇచ్చి అధికారంలోకి వచ్చిన తర్వాత ఐదు సంవత్సరాలు గడిచినా కూడా ఓపీఎస్ ను పునరుద్ధరించకుండా ఇప్పుడు ఆర్థిక కారణాలకు సాకు చూపి జీపీఎస్, సిపిఎస్ ప్రత్యామ్నాయ విధానాలను సూచించడం రాష్ట్రంలో పదకొండు లక్షల మంది ఉద్యోగ ఉపాధ్యాయులు, అరవై లక్షల వారి కుటుంబ సభ్యులను మోసం చేయడమే తప్ప మరొకటి కాదన్నారు. ఈ కార్యక్రమంలో ఎస్టీయు నాయకులు తిమ్మన్న, యూటీఎఫ్ జిల్లా అధ్యక్షుడు రవికుమార్, సహా అధ్యక్షుడు హేమంత్ కుమార్, నాయకులు ఏహోషువా, నరసింహులు, ఎల్లప్ప, గుమ్మలబాబు, చంద్రపాల్, మద్దిలేటి రామన్, లింగన్న, సలీం, నాగేశ్వరరావు, అక్బర్, రాముడు పాల్గొన్నారు. ఎంజీ నైన్ న్యూస్ తో విలేకరి గౌస్.
మేడం గారు thanks. ఆయన ఏదో రిలీజ్ చేస్తారని చెప్పాడు. హెచ్ఆర్ఏ పాలసీ రావాలనేది మన డిమాండ్. మంచి యాక్టివ్గా పనిచేయే భవిష్యత్తులో పెన్షన్ వస్తుంది.
సార్ మాట్లాడరా?
రాజమండ్రిలో పెద్ద ఎత్తున సదస్సు పెట్టి రాబోయేటువంటి ఎన్నికల్లో రెండు వేల ఇరవై నాలుగు ఏప్రిల్ మే నెలలో జరగబోయేటువంటి ఎన్నికల్లో ప్రధానంగా ఉద్యోగ ఉపాధ్యాయులు, కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఎంప్లాయీస్కి లాభాన్ని చేకూర్చేటువంటి ఓపీఎస్ విధానాన్ని అన్ని రాజకీయ పార్టీలు వాళ్ళ యొక్క మేనిఫెస్టోలో పెట్టాలనేటువంటి ప్రధాన డిమాండ్ తోటి రాష్ట్ర వ్యాప్తంగా ప్రచార కార్యక్రమాన్ని తీసుకోవాలని నిర్ణయించింది. దానిలో భాగంగా ఈరోజు కర్నూలు జిల్లాలో ఈ కార్యక్రమాన్ని చేపట్టాం. ఈరోజు రాష్ట్రంలో అధికారంలోకి రాబోయే ముందు జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల పంతొమ్మిదిలో పాదయాత్ర సందర్భంగా నేను అధికారంలోకి వస్తే ఖచ్చితంగా మీ అందరికీ కూడా పాత పెన్షన్ని పునరుద్ధరిస్తానని చెప్పించిన వాగ్దానాన్ని ఈ రోజున అమలు చేయకుండా ఐదు సంవత్సరాల తర్వాత మేము ఆర్థిక పరిస్థితి రీత్యా ఓపీఎస్ని అమలు చేయలేం, జీపీఎస్ అనే మరొక విధానాన్ని ముందుకు తీసుకొచ్చారు. మేమైతే జీపీఎస్ అయినా సిపిఎస్ అయినా ఇది కార్పొరేట్లకు లాభాన్ని చేకూర్చే విధానం తప్ప ఇది ఉద్యోగ ఉపాధ్యాయ కాంట్రాక్టర్లకి ఆఖరికి ప్రభుత్వానికి కూడా లాభం లేదని చెప్తున్నాం. ఎన్ఎస్డిఎల్లో పెట్టడం అంటే కార్పొరేట్లకు లాభాన్ని చేకూర్చేది. ఇవాళ పాత పెన్షన్ కనుక ఇస్తే ఉద్యోగ ఉపాధ్యాయులతో పాటు ప్రభుత్వానికి కూడా లాభమని గణాంకాలతో చెప్పిన ఈ రాష్ట్ర ప్రభుత్వం వినేటువంటి ప్రయత్నం చేయట్లేదు. వాళ్ళ కేంద్ర ప్రభుత్వం కూడా ఓపీఎస్ని అమలు చేస్తే పాత బకాయిలు ఇవ్వమని చెప్పి ఒత్తిడి తెచ్చి భయపెట్టేటువంటి రాష్ట్రాలను చేస్తా ఉంది. దీన్ని కూడా ఖండిస్తా ఉన్నాం. అందుకని మీ మేనిఫెస్టోలో అన్ని రాజకీయ పార్టీలు ఈరోజు దరిదాపుగా పదకొండు లక్షల మంది ఉద్యోగ ఉపాధ్యాయులు ఈ రాష్ట్రంలో ఉన్నారు. వాళ్ళని నమ్ముకున్నటువంటి కుటుంబాలు, దాంతోపాటు ఉన్నటువంటి వాళ్ళు దరిదాపుగా ఈ రోజున అరవై యాభై లక్షల మంది ఉద్యోగ ఉపాధ్యాయ కుటుంబాలు ఉన్నాయి. వీళ్ళందరికీ మేలు చేకూర్చే ఓపీఎస్ విధానాన్ని ఇవ్వకపోతే ఖచ్చితంగా ఎవరైతే ఇస్తారో వారికే మేము ఓటేయాలనేటువంటిది నిర్ణయించుకుంటున్నాం. దానికోసమే పెద్ద ఎత్తున ప్రచారం చేయబోతున్నాం. ప్రజలకు కూడా మా విజ్ఞప్తి, రేపు మీ ఇంట్లో ఇంటర్మీడియట్ పిల్లవాడు లేదా డిగ్రీ పిల్లవాడు, పీఈడీ పిల్లవాడు ఉండి వాళ్ళకి కనుక గవర్నమెంట్ ఉద్యోగం వస్తే వాళ్ళకు కూడా భద్రత లేని జీపీఎస్ విధానం వస్తుంది. భద్రత కలిగిన పాత పెన్షన్ కావాలని చెప్పి రాజకీయ పార్టీల్ని మీరు కూడా ఒత్తిడి చేయాలని చెప్తా ఉన్నాం. ఇవాళ ఉద్యోగ ఉపాధ్యాయులు కూడా పాత పెన్షన్ వైపు నిలబడాలని మేము కోరుతా ఉన్నాం. రాష్ట్ర ప్రభుత్వం కూడా పునఃపరిశీలించాలని, రాబోయే రాజకీయ పార్టీలన్నీ కూడా వాళ్ళ మేనిఫెస్టోలో పెట్టాలనేటువంటి ప్రధానంగా ఈరోజు డిమాండ్ చేస్తా ఉన్నాం. అలాగే ఈరోజు విద్యారంగంలో సంస్కరణల పేరుతో రాష్ట్ర ప్రభుత్వం రెండు సంవత్సరాల క్రితం తీసుకొచ్చిన సంస్కరణల ఫలితాన్ని ఏ విధంగా ఉందనేటువంటి దాన్ని సమీక్ష చేయాలని మేము డిమాండ్ చేస్తున్నాం. విద్యారంగంలో ఈ రోజు వరకు పెట్టిన ఖర్చు ఎంత, విద్యార్థులు ఎంతమంది పాఠశాలలో ఉన్నారు, వాళ్ళకి ఏ విధమైన నాణ్యమైన విద్య అందిందో దాని అన్నిటి మీద ఒక శ్వేతపత్రాన్ని రిలీజ్ చేయాలనేటువంటిది మేము కోరుతా ఉన్నాం. ఏకోపాధ్యాయ పాఠశాలగా ఒక ఉపాధ్యాయుడే ఉన్నటువంటి పాఠశాలలు పద్నాలుగు వేల పాఠశాలలు ఈరోజు రాష్ట్రంలో స్వేచ్ఛాయుత వాతావరణంలో విద్యార్థులకి పాఠాలు చెప్పుకునే వాతావరణాన్ని కలిగించాలని చెప్తున్నాం. అలాగే నేషనల్ ఎడ్యుకేషన్ పాలసీ పేరుతో ఈ రోజున ఆరు సంవత్సరాలు కంప్లీట్ అయ్యి ఏడో సంవత్సరంలో ఉన్న వాళ్ళనే ఒకటో తరగతిలో చేర్చాలని కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన ఉత్తర్వులను ఈ రాష్ట్ర ప్రభుత్వంలో అమలు చేయకూడదనేటువంటిది కూడా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. అందుకనే ఉద్యోగ ఉపాధ్యాయులు పోరాటాల వైపు రావాలని, అలాగే సమస్యల పరిష్కారంలో యూటీఎఫ్ మిగిలిన సంఘాలు చేసేటువంటి పోరాటాల్లో కలిసి రావాలని, ఓట్ ఫర్ ఓపీఎస్ అనేటువంటి వాళ్ళకి ఓటేయాలని చెప్పి మేము కోరుతా ఉన్నాం.
Vote for O P S.
O P S.
Vote for O P S. Vote for O P S.
వర్ధిల్లాలి ఆంధ్రప్రదేశ్ హైకోర్టు ఫెడరేషన్.
వర్ధిల్లాలి.
జిందాబాద్, జిందాబాద్.
U D F Zindabad.
Vote for
O P S.